Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక అయితే కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇంకా ఇప్పటికే వానాకాలపు సీజన్ సంబంధించి రైతు బంధు నిధులు విడుదల చేయాల్సి ఉండగా విడుదల చేయలేకపోతుందని మంత్రి ప్రతిపక్షాలు అలాగే రైతులు విమర్శలు చేయడంతో ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాలోకి ఈ రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ముందుగా ఏ జిల్లాల వారికి విడుదల చేస్తారు అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం సంవత్సరానికి ఏడు రైతు బంధును కాస్త తీసేసి రైతు భరోసాను చేస్తాము. సంవత్సరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక వానాకాలపు సీజన్ పూర్తయింది, అయినా కూడా రైతులకు రైతు భరోసా నిధులను అందించలేకపోయింది ప్రభుత్వం. గతంలో అయితే మంత్రి గారు ఇప్పట్లో రైతు భరోసా నిధులు అందించలేకపో అందించలేము అని చెప్పడం జరిగింది. ఇక ప్రతిపక్షాల విమర్శలు, రైతుల విమర్శల నేపథ్యంలోనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇదే ఒక దానికి సంబంధి రైతు బంధు నిధులను కూడా విడుదల చేశారు. దానికి సంబంధించి ఒక డేట్ అనేది కూడా ఫిక్స్ చేయబోతున్నారు. ఇక ఈ నేపథ్యంలో రైతులకు రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేశారు. మూడు విడతల్లో మొదటి విడత లక్ష రూపాయలు, రెండో విడత లక్ష యాభై వేలు, మూడు విడత రెండు లక్షలు. ఇంకా మూడు విడతల్లో డబ్బులు విడుదల చేసిన కొంతమందికి డబ్బులు అయితే జమ కాలేదు. చాలామందికి డబ్బులు జమ కాక మళ్ళీ రెన్యువల్ చేసుకోలేక చాలా ఇబ్బందులు పడ్డారు. కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు తప్పుగా ఉండడం వల్ల, కొంతమందికి ఆధార్ కార్డు లింక్ లేకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత అయితే డబ్బులు అయితే జమ కాలేదు. వారందరికీ స్పెషల్ డ్రైవ్ అనేది అంటే స్పెషల్ క్యాంపు ద్వారా ఏ రైతుకు ఎందుకు డబ్బులు జమ కాలేదు అనే వివరాలు అన్నీ సేకరించి మనకు ఈ రాష్ట్ర వివరాలు సేకరించడం జరిగింది. ఇప్పుడు విజయ ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ ప్రజాపాలన వారోత్సవాల సందర్భంగా అయితే డిసెంబర్ ఆరో తారీఖున మనకు భారీ బహిరంగ సభ ఉంటుందని, ఈ స భారీ బహిరంగ సభ నేపథ్యంలో డిసెంబర్ ఈ నెల నుంచి డిసెంబర్ ఏడో తారీఖు వరకు అయితే రైతులకు పూర్తి రుణమాఫీని చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మనకు ఈ రైతు బంధు నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. కానీ దానికి ఒక డేట్ అనేది ఫిక్స్ చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మంత్రుల సబ్ కమిటీ అనేది నిర్వహించారు. ఈ మంత్రుల సబ్ కమిటీ నిర్వహణ ద్వారా ఏ రైతులకు ఎంత అమౌంట్ ఇవ్వాలి, ఏ రైతులు భూములు సాగు చేస్తున్నారు అనేది ఈ సబ్ కమిటీ అనేది నిర్వహిస్తుంది. ఈ సబ్ కమిటీ నిర్వహించాక డేటా అనేది ఈ తేదీ నుంచి విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే రిమోట్ సెన్సింగ్ ద్వారా మనకు ఏ రైతులు వ్యవసాయం చేస్తున్నారు, ఏ రైతులు ఏ పంటలు పండిస్తున్నారు అనేది రిమోట్ సెన్సింగ్ ద్వారా మనకు ఫోటోలు తీసి ఫోటోలు తీసి అధికారులకు అందించడం జరుగుతుంది. ఇక ఎవరైతే భూములు కబ్జా చేసిన రైతులు ఉన్నారో, చెరువులు, కుంటలు ఇలా కబ్జా చేసి రైతు భరోసా గతంలో తీసుకున్నారో ఆ రైతులకు మాత్రం అయితే ఈ రైతు భరోసా నిధులు అందచేయడం జరగదు అని చెప్పడం జరిగింది.